భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య ఆదివారం నాడు జరిగిన మొదటి వన్డే మ్యాచ్ నిజంగా ఆహా అనిపించేలాగా జరిగింది. ఎందుకంటే దీనిలో ఉన్న ప్రధానమైన అంశం రోహిత్ అలాగే విరాట్ కోహ్లీ ఇద్దరూ కూడా జట్టును గెలిపించడంలో కీలక పాత్ర పోషించారు. గత కొన్ని రోజులుగా వాళ్ళు సరైన ఫామ్ కోల్పోయారు. ఆ ఫామ్ కోల్పోయిన కారణంగా ఈ రకంగా వాళ్ళ దగ్గర నుంచి ఒక మంచి ఆట రావాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా కోరుకున్నారు. కాకపోతే ఇక రోహిత్ శర్మ మొదటగా కోహ్లీ కన్నా ఫామ్ అందుకున్నప్పటికీ నిన్న తన సెంచరీ అయితే మిస్ అయింది. కానీ తన సెంచరీని పూర్తి చేసుకున్నాడు విరాట్ కోహ్లీ. అంటే ముఖ్యంగా 52వ సెంచరీ. ఈ 52వ సెంచరీతో ఏకంగా సచిన్ టెండూల్కర్ రికార్డ్ని సైతం బద్దలు కొట్టేశాడు. ఈ క్రమంలో విరాట్ కోహ్లీ చాలా విషయాలను పంచుకుంటూ రోహిత్ లాంటి ఒక ఆటగాడు తన పార్ట్నర్గా ఉంటే, తన భాగస్వామ్యంగా ఉంటే ఎంత కష్టమైన గేమ్నైనా ఈజీగా మార్చేయచ్చని చెప్పుకుంటూ వచ్చాడు. అయితే నిన్న రోహిత్ అలాగే కోహ్లీ కలిసి ఆడటమే కాకుండా ప్లేయర్ ఆఫ్ ది మ్యాచ్ ఎప్పుడైతే కోహ్లీకి వచ్చిందో వెంటనే రోహిత్ని పిలిచి ఈ అవార్డు మన ఇద్దరం కలిసి తీసుకోవాలి అని చెప్పడం అయితే జరిగింది. అయితే నిజానికి నిన్న రోహిత్ అవుట్ అయినప్పుడు కోహ్లీ చాలా బాధపడ్డాడు. వీళ్ళిద్దరి కాంబినేషన్ సూపర్ అని అందరికీ తెలిసిందే కదా. ఇద్దరు కలిసి ఆడారు, అలాగే ఇద్దరు కలిసి సెంచరీ కూడా చేయాలని అనుకున్నారు. అయితే ఇక ఈ క్రమంలో రోహిత్ని కూడా అవార్డు తీసుకోమని పిలవడం జరిగింది. రోహిత్కి అవార్డు ఇస్తుంటే రోహిత్ మాత్రం లేదు లేదు అది నీకే అని చెప్పేసేసి తన చేతిలో పెట్టడం అయితే ప్రస్తుతం అయితే వైరల్గా మారింది. అయితే ఇక కోహ్లీకి రోహిత్కి గతంలో గొడవలు ఉన్నాయి, వాళ్ళిద్దరి మధ్య ఏవో విభేదాలు ఉన్నాయన్న మాటలు గత రెండేళ్లుగా అటు కోహ్లీ కానీ ఇటు రోహిత్ కానీ అవి తప్పు, అబద్ధం అని నిరూపించే ప్రయత్నం అయితే గట్టిగానే చేస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.